ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. కుమార, విషయాల పట్ల విరక్తి, దాని ద్వారా సమాధి మొదలైనటువంటి అభ్యాసము అనే పురుష ప్రయత్నము గనక లేవనుకో, ఆత్మదర్శనమునందు నీ బుద్ధి ఎప్పుడూ కూడా ప్రవర్తించదు. అలా భోగాలను త్యాగము చేయడం వలన కలిగేటువంటి పరమార్థము చేత తప్ప మరి దేని చేత కూడా మనుజుని యొక్క బుద్ధి ఆత్మశ్రేయమును ఎన్నటికీ కూడా జొరగొనదు. ఇంకా కూడా అట్టి విషయాల పట్ల విరక్తి గనక లేకపోతే బ్రహ్మ మొదలైన స్తంభ పర్యంతము కలిగినటువంటి ఈ జగత్తునందు ఎచ్చట కూడా బ్రహ్మపద విశ్రాంతి అనేటువంటి ఉత్తమమైనటువంటి సుఖము ఏదైతే ఉన్నదో అది మనుజునికి ఎప్పటికీ కలుగజాలదు. అంతేకాదు, తన ఆత్మరూపంలో అభివ్యక్తమయ్యేటువంటి పరమ కారణమైనటువంటి పరమాత్మయందు మనస్సునకు విశ్రాంతి అనేటువంటిది కూడా లభింపదు. కాబట్టి పురుష ప్రయత్నాన్ని ఆశ్రయించు. అలా ఆశ్రయించి ప్రారబ్ధాన్ని దూరీకరించు. ప్రారబ్ధాన్ని దూరీకరించినటువంటి బుద్ధిమంతుడు మోక్ష మార్గమున ప్రబలమైనటువంటి ప్రతిబంధ రూపాలే అయిన భోగాలను కూడా వదిలివేయాలి. అట్టి భోగాలను వేయగలిగినటువంటి దృఢత్వం ఉన్నట్లుగా అటువంటి దృఢమైనటువంటి వివేకము అనేది మరి ఉదయిస్తుంది. ఆ దృఢమైన వివేకము ఉదయించినప్పుడు వృద్ధాయాం ప్రాణ్ ఋషి శ్రీమాన్ శరత్కాల ఇవామలః విచారో భోగగర్హాతో విచారాద్ భోగగర్హణం అన్యోన్యమేతే పూర్యేతే సముద్ర జలదామివ భోగాగర్హ విచారశ్చ స్వాత్మలోకాశ్చ శాశ్వతః అన్యోన్యం సాధయంత్యర్థం సుస్నిగ్ధ సుహృతో యథా. ఎలాగంటే వర్షాకాలము అభివృద్ధి అయింది పో, అయినప్పుడు సస్య సంపన్నమైనటువంటి నిర్మలమైన మాలిన్యరహితమైన శరత్కాలము జనించినట్లుగానే ఈ భోగ విర్గర్హణ సుఖాల పట్ల దృశ్య విషయాల పట్ల ఆసక్తి అనేది లేకుండా పోవడం అంటే విరక్తి జనించడం అనేది దృఢపడిందో మనుజుడు తత్వ విచారణ అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఆ తత్వ విచారణ అనేది పుట్టినప్పుడు ఆ భోగం యొక్క విరక్తి వలన విచారణ, విచారణ వలన భోగ విరక్తి ఒకదానినొకటి ఒకదానికొకటి పుడతాయి. ఏ విధంగా? భోగ విరక్తి వలన విచారణ పుడుతుంది. ఆ విచారణ అధికమైనప్పుడు భోగాల పట్ల ఆసక్తి నశిస్తుంది. ఈ రెండు కూడా సముద్ర మేఘాలు లాగానే. ఏ విధంగా అంటే సముద్రము నుండి మేఘం పుడుతుంది. ఆ మేఘం వర్షించినటువంటి నీటితో సముద్రము పరివృతమవుతుంది. ఈ విధంగానే పరస్పరము ఒకదానినొకటి ఆ విధంగా పూరించుకుంటూ ఉన్నాయి అని చెబుతూ, అంటే భోగాల పట్ల ఉన్నటువంటి విరక్తి ఏదైతే ఉన్నదో అదే తత్వ విచారణ. ఎవడికి తత్వ విచారణ కలిగి ఉంటుందో వాడు భోగాల పట్ల ఆశ లేకుండా, ఆసక్తి లేకుండానే ఉన్నాడు. అటువంటి తత్వ విచారణ శాశ్వతమైనటువంటి స్వాత్మదర్శనాన్ని కలగజేస్తుంది. అయితే ఇప్పుడు భోగాల పట్ల కలిగేటువంటి విరక్తి, మరి తత్వం యొక్క విచారణ, శాశ్వతమైనటువంటి స్వాత్మదర్శనం, తన యొక్క ఆత్మను తను దర్శించడం, ఈ మూడు కూడా ఎటువంటివి అంటే అతి స్నేహయుతులైనటువంటి మిత్రునిలాగానే మరి పరస్పరము ఒకదానికొకటి ఉపకరించుకుంటూ ఉంటాయి, ఒకదానికొకటి సహాయం చేసుకుంటూ ఉంటాయి అని చెబుతూ, అంటే వర్ష ఋతువు గనక ప్రవృద్ధమైందా వెనుక శాల్యము మొదలైనటువంటి సస్య సంపత్తితో కూడినటువంటి శరత్కాలము ఏ తెంచే విధంగానే విషయము అనేటువంటి విరక్తి చేత వివేకం కలుగుతుంది. ఆ వివేకము చేత విషయ విరక్తి పుడుతుంది. ఈ రెంటి ద్వారా ఈ రెండు ఎలా ఉంటాయి అంటే సముద్ర మేఘాలు లాగానే పరస్పరం ఒకదానినొకటి ప్రపూరితం చేసుకుంటూ ఉంటాయి. భోగాల పట్ల ఉండేటువంటి అప్రతీతి అంటే ఏ విధంగా భోగాల పట్ల ఉన్నటువంటి అప్రీతి, దాని పట్ల ఉన్నటువంటి విషయాల పట్ల ఉన్నటువంటి విరక్తి. మరి అంతేకాదు సదసద్వివేకము, సత్తు ఎందు మరి ఎటువంటి వివేకము కలిగి ఉన్నది అంటే ఆ సత్తును తొలగించి సత్తును మాత్రమే సందర్శించుకోగలిగినటువంటి వివేకము కలగటం. ఆ వివేకం ద్వారా ఏమవుతుంది? శాశ్వతమైనటువంటి సత్య వస్తువును సందర్శించడం. ఈ మూడు కూడా మిగుల అనురాగము కలిగినటువంటి మిత్రుల్లాగానే పరస్పరము ఒకదానికొకటి సహాయభూతాలే అవుతూ ఉన్నాయి అని చెబుతూ, పూర్వం దైవమనాదృశ్య పౌరుషేణ ప్రయత్నతః దందైర్దందాన్ ప్ర సంపీడ్య భోగేశ్వరతిమాహరేత్. ఎలాగంటే మొట్టమొదట ప్రారబ్ధాన్ని అనాదరించి పురుష ప్రయత్నాన్ని అవలంబించాలి. అలా పురుష ప్రయత్నాన్ని అవలంబించాలి అంటే ఒకంత కష్టమే. అంటే మరి మిగులా పరిశ్రమ చేయాలి. ఎలాగా అంటే మరి పురుష ప్రయత్నంలో మొట్టమొదట ప్రారబ్ధాన్ని వచ్చినటువంటి దాన్ని తిరస్కరించి తనదైనటువంటి ప్రయత్నం చేసే సమయంలో ఎలా ఉంటుంది అంటే మనసు మాట వినదు, చిత్తము దారికి రాదు.
అప్పుడు దంతముల చేత దంతాలను కొరుక్కొని అయినా ఏ విధంగానైనా శారీరకంగా తనను హింస పెట్టుకొని ఆ బాధపడే ప్రదేశానికి వచ్చినటువంటి చిత్తాన్ని దైవోన్ముఖంగా మరల్చడానికి చేసేటువంటి ప్రయత్నం తీవ్రతరంగా చేసినటువంటిది మాత్రమే సఫలీకృతం అవుతుంది. కాబట్టి ఆ సఫలీకృతమైనటువంటి ప్రయత్నముతోడనే భోగాల పట్ల వైరాగ్యాన్ని సంపాదించాలి. అంటే కొద్దిపాటి కాదు, ఎక్కువ శ్రమే చేయాలి అని చెబుతూ ఎలాగంటే మొట్టమొదట అదృష్టము అంటే దృష్టము కానిది కాబట్టి కంటికి కనబడినటువంటి దానిని వదిలివేయాలి. ఊహలతో అదృష్టం ఉంటే నేను సాధిస్తాను అనేటువంటి ఊహాపోహలను నెట్టివేయాలి. పురుష ప్రయత్నము చేత ఏం చేయాలి? పండ్లను పండ్ల చే కరచాలి, దంతాల చేత దంతాలనే కరుచుకొని గట్టిగా కొరికి పట్టుదలతో మహాపరిశ్రమ చేసి ఎట్లయినా సరే భోగాల యందు విరక్తిని సంపాదించాలి. ఆ తర్వాత ఇక దేశాల యొక్క ఆచారాలకి అనుకూలంగా బంధుజన సమ్మతమైనటువంటి పురుష ప్రయత్నము చేతనే మొట్టమొదట క్రమంగా ఏం చేయాలి అంటే ధనాన్ని సంపాదించాలి. అది ఏ ధనము అంటే ఇహ సంబంధమైన ఈ యొక్క మరి దేహ అవసరాలు తీర్చేటువంటి ధనం ఏదైతే ఉంటుందో ఆ ధనాన్ని సంపాదించాలి. అది ఎవరికి అంటే దేశాచారాలకు అనుకూలమైన అంటే పుణ్యతమమైనటువంటి లేదా న్యాయతమమైనటువంటి క్రియలనే చేస్తూ మరి బంధువులకి మరి కుటుంబ సభ్యులకి సమ్మతమైనటువంటి పురుష ప్రయత్నం ద్వారానే క్రమంగా ధనాన్ని సంపాదించాలి. అలా సంపాదించి ఆ సంపాదించినటువంటి ధనము చేత మరి సజ్జనులను పోషించాలి. సత్తు యందు జీవించేటువంటి మహనీయులు పురుషోత్తములు ఎవరైతే ఉంటారో పరమ పురుషార్థాన్ని పొందినటువంటి వారు, ఆ వారిని గుణయుతులైనటువంటి వారు, గుణాతీతులైనటువంటి వారు, సదసత్తునందు మాత్రమే మరి స్థిరపడిన వారు, వారిని ఇంకా కూడా మోక్ష మార్గాన్ని ఉపదేశించేటువంటి మహాత్ములకి కూడా ఆ యొక్క వాడు సంపాదించినటువంటి ధనము ద్వారా వారిని పూజిస్తూ సేవిస్తూ వారి అవసరాలు తీరుస్తూ వారిని ఆరాధిస్తూ ఉండాలి. అలా చేసి ఎలాగంటే అటువంటి మహాత్ముల యొక్క సంబంధము చేతనే వారి యొక్క సంసర్గము చేతనే విషయ విరక్తి అనేది జనిస్తుంది. లేకపోతే ఉత్తిగా విషయాల పట్ల విరక్తి అనేది పుట్టదు. ఆ విషయాల పట్ల విరక్తి పుట్టాలి అంటే సత్శాస్త్రాల యందు చెప్పబడినటువంటి సత్య వస్తువుని గురించి పదే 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 వినాలి. ఆ విన్నదానిని మళ్ళీ కూడా మననం చేస్తూ దాని సంబంధమైనటువంటి సాధనను సమకూర్చుకుంటూ సాధు మహనీయులు సేవ చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే అప్పుడు ఆ విషయాల పట్ల ఉన్నటువంటి ఆసక్తి అనేది నశిస్తుంది. ఆ విషయ విరక్తి చేత ఏమవుతుంది? ఇకప్పుడు అసలు నేను ఏమి అంటే ఆ సత్య వస్తువే నేను అవుతానా కానా? ఒకవేళ అయితే నేను ఎందుకు ప్రత్యేకంగా ఈ అస్థిరమైన వస్తువులను పట్టుకొని నేను ఇలా ప్రాకులాడుతూ ఉన్నాను అనేటువంటి విచారణ అనేటువంటిది ఉత్పన్నమవుతుంది. అసలు ఈ అసత్య వస్తువును సత్యమునందు ఏ విధంగా సంలీనము చేయాలి అనేటువంటి ఆత్మతత్వ విచారణ అనేది ప్రారంభమవుతుంది. ఆ విచారము చేస్తే ఏం చేస్తాడు? ఈ యొక్క సత్యాన్ని ఏది తెలియజేస్తుంది అని శాస్త్రాలను అన్వేషిస్తాడు. ఆ శాస్త్రాల యొక్క అర్థాలను పట్టుకొని, అంటే శాస్త్రాలు అంటే ఏంటి? శృతులు. మనం ఏవైతే ముఖ్య ఆవశ్యకముగా తప్పనిసరిగా తెలుసుకోవలసినటువంటి విషయాలను గురించి తెలియజేసేవే వేదాలు. ఆ శృతులన్నీ కూడా ఏమని చెప్తూ ఉన్నాయి అంటే అద్వైత బ్రహ్మాన్నే ప్రతిపాదిస్తూ ఉన్నాయి. ఇది ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, ఏకరసమాత్రమైనటువంటి సర్వవ్యాపకమైన పరబ్రహ్మతత్వం ఒకటే అని వేదాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఆ వేదాలు ప్రతిపాదిస్తూ ఉన్నప్పుడు ఆ వేదాలను శృతులను అనుసరించినప్పుడు ఆ అభ్యాసం ద్వారా, మహనీయుల యొక్క సేవ ద్వారా, గురువుల యొక్క కరుణ కటాక్షము ద్వారా, వాని యొక్క సాధన మార్గము ద్వారా, వాని యొక్క ఆరాధన ఫలితంగా, వాని యొక్క సత్శాస్త్రాల యొక్క అన్వేషణ ఫలితంగా వాడు నిరంతరం కూడా ఆత్మతత్వ విచారణే చేస్తూ దాని యందే స్థిరపడి లీనమై మననం చేస్తూ ఉన్నప్పుడు వానికి ఆ వేదాలు చెప్పినటువంటి అద్వైత బ్రహ్మాన్నే ప్రతిపాదిస్తూ ఉన్నవి అనేటువంటి నిశ్చయమైనటువంటి జ్ఞానం వాడికి ఉదయించినటువంటి జ్ఞానం నిశ్చితమవుతుంది. ఆ తర్వాత ఇక ఆ మననము నిధిధ్యాసనము అనేటువంటి వాటి చేత ఎప్పుడైతే పెద్దల యొక్క సేవ చేశాడు, మరి వినవలసినటువంటి సత్య వస్తువును గురించి విన్నాడు, ఆ విన్నదానిని మళ్ళీ మళ్ళీ మననం చేశాడు. ఆ మననం ద్వారా నిధిధ్యాసనము అంటే దానిని ఏ విధంగా అనుభూతమనర్చుకోవాలి, ఆత్మని ఏ విధంగా అనుభూతము చేసుకోవాలి అనే విషయాల పట్ల క్రమంగా కూడా వాడు అనుసరిస్తూ పోయినప్పుడు అన్నింటికంటే ఉత్తమమైనటువంటి ఏ ఆత్మపదమైతే ఉన్నదో అది వానికి సంప్రాప్తమవుతుంది అని చెబుతూ, యదాతో పరతే కాలే విషయేభ్యో విరమ్యసే తథా విచారవశతః పరమం పదమేష్యసి సమ్యక్ ప్రాప్స్యసి విశ్రాంతి మాత్మన్య అత్యంత పావనే న పునః కల్పనా పంకదుఃఖాయ నిపతిష్యతి స్థితాపి నాస్తాతే శుద్ధ నమస్తేస్తు సదాశివ.
ఎలాగంటే ఎప్పుడైతే నీకు విషయ విరక్తి అనేది కలుగుతుందో అప్పుడే విచారం ద్వారా నీవు ఉత్తమమైనటువంటి పదముని పొందుతావు. అలా పొంది మిగుల పవిత్రమైనటువంటి ఆత్మయందే నీవు విశ్రాంతిని పొందగలుగుతావు. ఎలాగంటే మళ్ళా కూడా ఆ యొక్క కల్పన ఏది కల్పించబడినటువంటి అస్థిరమైనటువంటి ఆ యొక్క బురదనబడి నీవు ఎప్పటికీ కూడా దుఃఖాన్ని అనుభవించకుండానే ఉంటావు. అంటే విషయాల పట్ల నీకు ఆసక్తి ఎప్పుడైతే నశించి ఆ విషయాల పట్ల నీకు విరక్తి అనేది నీకు ఇప్పుడు పూర్ణంగా లేకపోతే కనుక మున్ముందు కూడా అది కలుగనున్నది. కాబట్టి శుద్ధమైనటువంటి సదాశివ బ్రహ్మస్వరూపుడవగు నీకు బ్రహ్మస్వరూపుడవే అయినట్టు నీకు నమస్కారము. ఎలాగంటే ఎప్పుడైతే మనసు ఉపరతి పొందుతుందో ఆ మనసు అనేటువంటిది పరమాత్మ పదమునందు ఎప్పుడైతే నిశ్చయతత్వం పొందిందో విషయాల పట్ల నీవు విరక్తుడివై ఉంటావు కదా. అప్పుడే నీకు విచారణ ద్వారా పరమైనటువంటి ఆత్మపదాన్ని కూడా పొందుతావు. అంతేకాదు ఇక అత్యంత పవిత్రమైనటువంటి ఆత్మయందు విశ్రాంతిని కూడా బాగా పొందగలుగుతావు. కాబట్టి శుద్ధమైనటువంటి ఓ కుమారా, మరి ఆ తర్వాత మరలా కూడా నీవు ఈ దుఃఖప్రదమైనటువంటి దృశ్య కల్పన పంకమున ఈ బురదనందు నువ్వు ఎప్పటికీ పడవు. అంతేకాదు లోకాన వ్యవహరించుచూ ఉన్నప్పటికీ కూడా దృశ్యము సత్యము అనే బుద్ధి నీకు అప్పుడు ఇక ఉండనే ఉండదు. నువ్వు లోకంలో తిరుగుతూనే ఉంటావు, నీ కార్యక్రమాలు నెరవేర్చుకునే ఉంటావు. కానీ ఈ దృశ్యము సత్యము అనేటువంటి భావన నీకెప్పుడూ ఉండదు. అప్పుడు కేవలము నువ్వేమై ఉంటే ఆ భావన ఉండదు, ఆత్మరూపుడివే అయి ఉంటావు. కాబట్టి నీకు ఈ దృశ్యము సత్యము అనే భావన నీకు ఎప్పటికీ పుట్టదు. అట్టి సదాశివస్వరూపుడవైనటువంటి నీకు నమస్కరిస్తూ ఉన్నాను అని చెబుతూ ప్రియుడు ఓ పుత్ర, దేశాచారాలకు అవిరుద్ధమైనటువంటి అంటే దేశాచారాలకి విరుద్ధము కానటువంటి మొట్టమొదటి ధనాన్ని సంపాదించవయ్యా. ఆ తర్వాత దానిని నీ యొక్క విషయలాలస కోసం, సుఖలాలసత కోసం, నీ సుఖాల కోసం, నీ అవసరాలు తీర్చుకునే నిమిత్తం నువ్వు సంపాదించిన ధనాన్ని ఖర్చు పెట్టక, అలా వ్యయం చేయకుండా బ్రహ్మవేత్తలైనటువంటి సాధు మహాత్ముల సేవల యందే వాటిని నీవు సంపాదించినటువంటి కష్టపడి సంపాదించిన ధనాన్ని అక్కడ వినియోగించు. ఆ తర్వాత వినియోగించి ఆ మహాత్ముల యొక్క సంసర్గవశము చేత ఆ మహాత్ములను కలిసినటువంటి సంబంధము చేత, ఆ యొక్క నీ పుణ్య భాగ్య మహిమ చేత వారిని కలుస్తావు. ఆ కలిసిన యొక్క సంసర్గ సంబంధం వశము చేత నీకు విషయ విరక్తాదులు అనేటువంటివి పుట్టుకొస్తాయి. ఆ పుట్టినప్పుడు నీకిక సాధన చతుష్టయ సంపత్తి అనేది ఉద్భవిస్తుంది. సాధన చతుష్టయ సంపత్తి అనేటువంటిది 4 రకాలైనటువంటి సంపదలు. ఏంటవి అంటే ఆత్మానాత్మ వివేకము. ఆత్మ అనేటువంటిదే సత్యమైనది. ఈ శరీరాలు, ఈ దృశ్య సంబంధమైన వస్తుజాలమంతా కూడా అసత్యమైనది. అనిత్యాని శరీరాన్ని, ఈ శరీరము అనేటువంటిది శాశ్వతమైనది కాదు, అనిత్యమైనదే. మరి నిత్యమైనది సత్యమైనది ఆ బ్రహ్మస్వరూపమే అని అప్పుడు నువ్వు నిత్యమైనదేదో అనిత్యమైనదేదో విషయాన్ని గురించి నువ్వు విచారించి తెలుసుకుంటావు. ఆ సాధన చతుష్టయ సంపత్తిలో మొట్టమొదటిది అయినటువంటి నిత్యానిత్య వస్తు వివేకము, రెండవది అయిన ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, మూడవది అయిన సమాధి షట్క సంపత్తి, నాలుగవది అయినటువంటి ముముక్షత్వము. ఈ విధంగా అంటే ఇక ఈ నిత్యము అనిత్యము గురించి తెలిసినప్పుడు నీకు మరి ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము, ఇహ సంబంధమైన పర సంబంధమైన స్వర్గ సంబంధమైన మరి ఏ వస్తు జాతము ఇక్కడ కాదు అక్కడ సుఖం ఉంటుంది అని అంతకుముందు ప్రాకులాడేటువంటి విషయాల పట్ల ఏమాత్రము ఆసక్తి ఉండదు. నీ యొక్క దేహమే అస్థిరము అని తెలిసాక దాని మీదే నీకు ఎటువంటి మోహము కోరిక ఉండదు. ఇక ఈ యొక్క దేహ ఈ సంబంధమైనటువంటి మరి అవసరాల సంబంధమైనటువంటి పరలోక సంబంధమైనటువంటి విషయాల పట్ల ఆశ అనేటువంటిది నశించిపోయి ఏ విధంగా ఉంటుంది అంటే మన ద్వారా మన శరీరం ద్వారా వదిలివేయబడినటువంటి వమనాన్నము గనక మనము భోజనం చేసి అరగక మరి వమనమైనటువంటి వాంతి అయిన పదార్థాన్ని చూడడానికి ఇష్టం లేకుండా ఎంత అసహ్యకరంగా భావిస్తాము, అలాగే మనకి ఈ విషయ సంబంధమైనటువంటి భోగాల పట్ల అటువంటి విరక్తి కలిగి ఉంటుంది. ఎప్పుడు అనిత్యమైనది శరీరము ఈ దృశ్యము అని తెలిసినప్పుడు మాత్రమే తత్సంబంధమైన వస్తుజాలము పట్ల మనకి అటువంటి విరక్తి, అసహ్య భావన, యావగింపు కలుగుతుంది. అప్పుడు మూడవది అయినటువంటి సమాధి షట్క సంపత్తి. ఇక్కడ శమము అనేటువంటి దాంట్లో కూడా 6 రకాలైనటువంటి సంపదలు ఉన్నాయి. ఆ 6 రకాల వల్ల ఎటువంటి సంపదలు? దైవీభావాన్ని పొందింపజేసేటువంటి సంపదలు, దైవీభావాన్ని ఉత్పన్నం చేసేటువంటి గుణాల ద్వారా మనం సాధించేటువంటి దైవత్వాన్ని గురించి చెప్పేటువంటి సంపదలు. ఏదైనా ఒక వస్తువు కావాలి అంటే మరి మనం ఒక డబ్బు అనేటువంటిది ఇచ్చి ఆ వస్తువును పొందుతాం. అలాగే ఇప్పుడు అటువంటి ఆ మోక్షతత్వాన్ని, ఆ పరమాత్మ తత్వాన్ని పొందాలి అంటే శమము, దమము, ఉపరతి, తితీక్ష, మరి శ్రద్ధ, సమాధానము అనేటువంటివి ఈ 6 రకాలైనటువంటి మరి సంపదలు. ఏంటవి? శమము అంతరేంద్రియ నిగ్రహము, దమము బాహ్యేంద్రియ నిగ్రహాలు. బాహ్యేంద్రియాలు అంతరేంద్రియ నిగ్రహము శమము అంటే మరి మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలను కూడా వాడు జీవుడు అంటే ఆ శరీరాన్ని ధరించినటువంటి జీవుడు లేదా జ్ఞానము, జ్ఞాత అనేవాడు ఆ వాని యొక్క నిగ్రహ శక్తిలోకి లోబరుచుకొని ఉండటం. అంతేకాదు బాహ్యేంద్రియాలు అంటే మరి ఏ యొక్క జ్ఞానేంద్రియాలు ఉన్నవో, ఏ కర్మేంద్రియాలు ఉన్నవో అవి శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, ఘ్రాణము, వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువు అనేటువంటి ఈ యొక్క 10 ఇంద్రియాలను కూడా మరి వాటి ఇష్టానుసారం అవి నడవకుండా వాటిని నిగ్రహించుకొని తన యొక్క అధీనంలో ఉంచుకోగలగడమే బాహ్యేంద్రియ నిగ్రహము. ఈ యొక్క శమము దమము అయిపోతే ఇక మూడవది అయినటువంటిది ఏంటి అంటే ఉపరతి. శమము, దమము, ఉపరతి. ఈ ఉపరతి అనేటువంటిది అంటే అంతరేంద్రియాలను, జ్ఞానేంద్రియాలను, మరి కర్మేంద్రియాలను నిగ్రహించినప్పుడు వాని యొక్క జ్ఞానము ఎక్కడ ఉపరతి చెందుతుంది అంటే పరమాత్మ తత్వమునందు. ఉప అంటే సమీపము, రతి అంటే తన యందు తాను రమించుట. పరమాత్మ తత్వాన్ని పొందాలి అనే దానిలో తన యందు తను మగ్నత చెంది మరి ఉంటుంది. ఈ విధంగా ఉపరతి అనేటువంటిది చెందిన తర్వాత ఇప్పుడు తితీక్ష ఏ విధంగా బయలుదేరుతుంది? ఎప్పుడైతే పరమాత్మ తత్వము తప్ప మరొకటి శాశ్వతము కాదు అని తెలిసినప్పుడు తీవ్రమైన ఇచ్చ, నేను ఆ పరమాత్మ స్వరూపాన్ని తప్ప మరొకట భిన్నమైన వస్తువును కాదు అన్నప్పుడు శీతోష్ణాదులకు, లాభనష్టాలకు, క్లేశపాశాలకు అన్నింటికీ కూడా వానికి ఏ విధంగా అంటే తీవ్రమైనటువంటి ఇచ్చ ద్వారా వాని శారీరక సంబంధమైన, మానసిక సంబంధమైన విషయాలకు విఘాతం కలిగినా సరే ఓర్చుకొని సహించుకొని తీవ్రమైన ఇష్టముతోటి ఆ పరమాత్మను చేరేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూనే ఉంటాడు. అది అయినప్పుడు ఇక శ్రద్ధ ఎప్పుడైతే తనకి కలిగినటువంటి విషయాలు మరి ఇవి సత్యమా కాదా అన్నప్పుడు సత్యాస్త్రాల యందు చూసుకుంటాడు. మరి మహనీయులను అడిగి తెలుసుకుంటాడు. ఏ విధంగా అంటే గురువు చెప్పినటువంటి మాట, తను శాస్త్రాలయందు చదివినటువంటి విషయము, తను అనుసరించే విధానము మూడు ఒకటి అయినప్పుడు వానికి పరమాత్మ తత్వము పట్ల తను పరమాత్మ తత్వమే అనేటువంటి శ్రద్ధ ఏర్పడుతుంది. ఆ శ్రద్ధ అనేటువంటిది వాని యొక్క మనసు సమాధానం, ఇక ఈ మోక్ష పదము తప్ప మరొకటి లేదు అని వాడు సమాధాన పడిపోతాడు. అలా సమాధాన పడిపోయినప్పుడు ఇక వాడు ముముక్షువే అవుతాడు. మోక్షము చెందాలి అనేటువంటి తీవ్రతరం అనేటువంటి పరమ పురుషార్థం కోసం వాడు ప్రయత్నం అనేది కొనసాగిస్తాడు. అటువంటి స్థితిని పొంది గురువుని చేరినా లేదా గురువులను చేరి ఆ స్థితిని పొందినప్పటికీ కూడా, అంటే ఇటువంటి సాధన చతుష్టయ సంపద అనేటువంటి ఈ సంపదల చేత మరి నిండిపోయినటువంటి ఆధ్యాత్మ శాస్త్ర విచారముల ద్వారా, ఆధ్యాత్మ శాస్త్రాలు ఏం చెప్తాయి? సత్తు సారవంతమైనటువంటి విషయాలను గురించినటువంటి వికాసత్వాన్ని కలగజేసి నిత్యమేమి అనిత్యమేమి అనేటువంటి వివేకాన్ని కలగజేస్తాయి. ఆ విచారం ద్వారా ఏం చేస్తాడు వాడు అంటే అప్పటిదాకా కూడా ఆత్మ పరమాత్మ తత్వం ఎక్కడో ఉన్నది అనుకుంటాడు. ఎలాగంటే ఇప్పుడు కంఠంలో ధరించినటువంటి మరి మణిని మరిచిపోయి ఎక్కడో పెట్టానని ఇళ్ళంతా వెతికినట్లుగానే, అలా కాకుండా ఎక్కడెక్కడో ఎతికేటువంటి పారమార్థిక పరమాత్మ తత్వాన్ని తన యందే సాక్షాత్కరింపజేసుకుంటాడు. ఏ విధంగా అంటే అటువంటి ఆత్మలాభాన్ని నీవు పొందగలుగుతావు అని చెప్పి శ్రీ వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నారు అంటే ఉపశమ ప్రకరణమునందు చిత్త విచికిత్స అనేటువంటి యోగోపదేశాన్ని గురించి వర్ణిస్తూ ఇంకా కూడా బలి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు అని శ్రీరామచంద్రునికి తెలియజేస్తూ ఉన్నారు. అయితే బలి ఏమంటున్నాడు అంటే ఏ తన్మే కథితం పూర్వం పిత్రాచారు విచారిణ ఇదానీం సంస్మృతం దిష్ట్వా సంప్రబోధామహం గతః. ఉన్నతమైన ఉత్తమమైనటువంటి విచారణశీలుడే అయినటువంటి వాడు నా తండ్రి. నా తండ్రి అయిన విరోచనుణ్ణి ఈ విధంగా పూర్వము నాకు ఆయన ఈ విషయాలన్నీ కూడా ఎంతో వివరంగా విస్తారంగా చెప్పి ఉన్నారు. అయితే దైవవశాత్తు నేను ఇప్పుడు దానిని చక్కగా స్మరించాను, మళ్ళీ కూడా జ్ఞాపకం చేసుకున్నాను. జ్ఞాపకం చేసుకొని మళ్ళీ కూడా నేను ప్రబోధితుడనయ్యాను. ఏ విధంగా అంటే నేను మళ్ళీ కూడా జ్ఞానవంతుడనయ్యాను అని చెబుతూ బలిచక్రవర్తి ఏమంటున్నాడు? ఉత్తమమైనటువంటి విచారశీలుడగు మా తండ్రి గారు ఈ విధంగా పూర్వం నాకు చెప్పి ఉన్నారు కదా, దైవవశాత్తు దైవం యొక్క అనుగ్రహము చేత నేను ఇప్పుడు దానిని స్మరించి మళ్ళీ జ్ఞానవంతుడనయ్యాను. ఇప్పుడు ప్రత్యక్షంగా నాకు భోగాల పట్ల ఏమాత్రము కూడా ఆసక్తి అనేది లేకుండా ఉన్నది. అంటే పూర్తి వాటి పట్ల నాకు విరక్తే జనించింది. స్వచ్ఛమై అమృతంలాగానే శీతమైనటువంటి శాంతి సుఖమున దైవవశము చేత నేను ఇప్పుడు ప్రవేశిస్తూ ఉన్నాను. మళ్ళీ మళ్ళీ కూడా నాకు ఆశలను తీర్చుకొనుచు ధనాన్ని చేకూర్చుకుంటూ మరి స్త్రీల యొక్క గణాల ముందు ఆ స్త్రీల సమూహాలకు అనుకూలంగా నేను వర్తిస్తూ ఈ విధంగా సంపదల స్థిరత్వం కోసమే ప్రయత్నిస్తూ నేను ఇంతవరకు కూడా మిగుల పరితప్తుడనై ఉన్నాను కదా అని బాధపడుతూ దృష్టాంత దృష్టయో దృష్ట భుక్తం భోక్తవ్యమక్షతం ఆక్రాంతమఖిలం భూతం జాతం కిమివ శోభనం. ఆహా, ఏ విధంగా అంటే మహావైభవాలను నేను చూశాను. ఇతరుల చేత ఆక్రమింపబడినటువంటి గొప్ప గొప్ప రాజ్యాదులను కూడా నేను పాలించాను. మహాభోగాలను అనుభవించాను. ప్రాణికోట్లు అన్నింటినీ కూడా నా యొక్క సామర్థ్యం చేత ఆక్రమించి వానిని నాకు అణకువగా చేసుకున్నాను. ఎంత చేసినప్పటికీ ఉత్తమమైనటువంటిది అంటే శాశ్వతమైన సుఖము నాకు ఏం కలిగింది, ఏం కలిసి వచ్చింది అని అనుకుంటూ, ఆహా, శీతలమగు ఈ పృథివీ ఇప్పుడు ఎంత ప్రకాశవంతంగా ఉన్నది, ఎలా ఎంత కమనీయంగా ఉన్నదో. శమము అనేటువంటిది నాకు ఉత్పన్నమైనది. ఇంద్రియ నిగ్రహం ద్వారా సుఖాలు కానీ దుఃఖాలు కానీ మొదలైన దశలన్నీ కూడా నశించిపోయినవి. శమత్వమే కలిగింది. నేనిప్పుడు అంతఃకరణమునందు ఏ విధమైనటువంటి పరితాపము లేకుండా చంద్రబింబంలాగానే ప్రశాంతంగా ఉన్నాను. అలా ఉన్నవాడనై నిరతిశయానందాన్ని పొందుచూ ఉన్నాను. ప్రబల మనోవేగ సంయుక్తములైనటువంటి దేశాల యొక్క భ్రమణము చేత మరి భ్రాంతి అనేటువంటి బాణ సహితాలతో కూడుకొని నిరంతరం కూడా క్షోభనతో మరి బాధతోనే కూడుకొని వైభవాన్ని పెంచుకోవాలి అనేటువంటి దానినే ఆర్జిస్తూ మిగుల దుఃఖప్రదమైనటువంటిదే అయ్యింది. ఎలాగంటే పూర్వం నేను స్త్రీల యొక్క అంగ సమ్మర్ధనము చేత వారు నా శరీరాలను మరి నొక్కడం ఒత్తడం చేయడం, నేను వారి యొక్క సునిశితమైనటువంటి అవయవాల చేత స్పర్శించి నేను ఆనందాన్ని పొందడం, ఇటువంటి కేవలము అజ్ఞాన విలాస మాత్రమే అవుతుంది కదా. మహా ఐశ్వర్యములన్నింటినీ కూడా నేను చూసి ఉన్నాను. పరుల చేత నాశము చేయలేనటువంటి రాజ్యము మొదలైనటువంటి వైభవాలు అన్నింటినీ కూడా నేను అనుభవించి ఉన్నాను. నా యొక్క సామర్థ్యము చేత ప్రాణికోటి అంతా కూడా వశం చేసుకున్నాను. కానీ వీటి చేత నాకు నిత్యమైన సుఖము ఏది, నాకు ఎక్కడ లభించింది? పునస్తాన్యేవ తాన్యేవ తత్రేహాన్యత్ర నా వాపి చ ఇతశ్చేతశ్చ వస్తూని నా పూర్వం నామ కించన.
అంటే ఇచ్చట కానీ అచ్చట కానీ, ఇచ్చట అంటే ఇహలోకమందు కానీ, అచ్చట అంటే పరలోకమందు కానీ, మరే చోటైనా కానీ, ఇటు కానీ అటు కానీ ఆయా వస్తువులకే మరలా మరలా కూడా కనిపిస్తూ ఉన్నవే కానీ మరి ఎప్పుడు గతంలో లేనటువంటి వస్తువు ఏదైనా ఉన్నదా అంటే అపూర్వమైనటువంటిది ఏది కాదు. సర్వమేవ పరిత్యజ్య పరిహృత్య ధియా స్వయం స్వస్థ ఏవావతిష్ఠే హం పూర్ణాత్ పూర్ణ ఇవాత్మని. సమస్తాన్ని పరిత్యజించాను, బుద్ధి చేత స్వయంగా ఈ దృశ్యాన్ని మొత్తాన్ని కూడా తొలగించి వేశాను. పూర్ణస్వరూపమైనటువంటి బోధ చేత, పూర్ణస్వరూపమైన బోధ ఏమిటి? ఆత్మబోధే. ఆ ఆత్మబోధ చేత ఆత్మయందు నేను పరిపూర్ణుడనై హాయిగా ఉంటాను అని అనుకుంటూ
ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.